పూజా మందిరంలో సింహాసనం ఉండాలి కదా, ఒకవేళ సింహాసనం లేకపోతే ఇప్పుడు సింహాసనం పెట్టుకోవచ్చా? రెండు, మీరు పరంపరాగతంగా వచ్చేటటువంటి కులదైవం ఎవరుంటారో వారు సింహాసనంలో ఉంటారు అని తరచుగా చెప్తూ వస్తున్నారు. ఒకవేళ అసలు అలా పరంపరాగతంగా వస్తున్నటువంటి కులదైవం ఎవరో తెలియకపోతే అప్పుడు ఏం చెయ్యాలి? ఆ భగవన్మూర్తుల్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి పూజాక్రమంలో? దీన్ని వివరించమని అడిగారు. చాలా మంచి విషయం. సింహాసనము అనేటటువంటిది ఒక్కటే ఉంటుంది. ఎవరు సింహాసనమునందు కూర్చుంటాడో వాడు పరిపాలకుడు. వాడు కర్మఫలప్రదాతయై శుభాన్ని ఇవ్వగలడు. ఆయనకి కోపం వస్తే ఇబ్బంది పెట్టగలడు. సనాతన ధర్మానికి ప్రాణప్రదమైన సిద్ధాంతం ఏమిటంటే, శుభ ఫలితాన్ని ఇవ్వడానికి ఒకడు, అశుభ ఫలితాన్ని ఇవ్వడానికి ఒకడు ఉండరు. భగవంతుడే బాధ పెడతాడు, భగవంతుడే సుఖ పెడతాడు. అందుకే క్రోధ క్రోధ కృత్కర్త అని బాధ పెట్టినా ఆయనే, భయపెట్టినా ఆయనే, భయం తీసినా ఆయనే. ఎందుకు భయపెట్టాలి? గత జన్మలలో చేసుకున్న పాపం అనుభవంలోకి వచ్చినప్పుడు బాధపడేటట్టు చేస్తాడు. ఆ బాధ తీసేసి పుణ్యం వచ్చినప్పుడు సుఖం ఇస్తాడు. ఇక మరి పుణ్యం చేసుకుంటే సుఖం, పాపం చేసుకుంటే దుఃఖం ఇచ్చేదానికి భగవంతుడు ఎందుకు? కర్మ గొప్పది కదా అంటే, ఇప్పుడు భక్తితో ఉన్నవాడికి ఏం చేస్తాడంటే ఆ పాపమునకు ఫలితాన్ని ఇచ్చేటప్పుడు బాగా తగ్గించేస్తాడు. పాము కరవవలసిన వాణ్ణి చీమతో కరిపించి విడిచిపెట్టేస్తాడు. అదే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం నమఃశివాభ్యాం అశుభాపహాభ్యాం. వాడిప్పుడు భక్తితో ఉన్నాడు, ఎప్పుడో పాపం చేశాడు, ఇప్పుడు బాధపడితే ఎలా? అందుకని చాలా తక్కువ ఫలితాన్ని ఇచ్చి ఆ పాపానికి ఫలితాన్ని పూర్తి చేయించేస్తాడు. రెండు, ఆ పాప ఫలితం ఇచ్చినప్పుడు కొంచెం దుఃఖం కలిగినా భగవంతుడి పాదాలు విడిచిపెట్టకుండా పట్టుకోగలిగినటువంటి శక్తినిస్తాడు. లేకపోతే అది వదిలిపెట్టేశారనుకోండి, మళ్ళీ పాపాచరణం వైపు వెళ్ళిపోతాడు. వెళ్లకుండా కాపాడుకుంటాడు. ఇది ఇవ్వగలిగిన వాడు సర్వజ్ఞుడు. గత జన్మలలో మనం ఏం చేశామో కూడా తెలుసున్నవాడు. వాడే సింహాసనంలో కూర్చుంటాడు. మిగిలిన వాళ్ళు ఆసనాల్లో కూర్చుంటారు. ఆసనము అంటే కూర్చునేటటువంటి స్థానం, కొంతసేపు కదలడు, దాన్ని ఆసన అంటారు. ఉపాసన అంటే అలా కదలకుండా కూర్చున్న వాడికి దగ్గరగా మనం కూర్చోవడం ఉపాసన, అది సాధన. సింహాసన అంటే సింహము మృగరాజు, అలా ఆయన పరిపాలన చేస్తాడు. ఇప్పుడు ఇంటిని పరిపాలన చేసేవాడెవరు?
పరమేశ్వరుడు. ఆయన మీ ఇంటి యజమానిగా నేను ఏదో ఒక మంచి పని జరగాలని కోరుకున్నాను అనుకోండి, అది జరిగేటట్టు చెయ్యవలసిన వాడు ఆయన. ఆయన సింహాసనంలో కూర్చుంటాడు. ఇన్నాళ్ళు మీ ఇంట్లో సింహాసనం లేదనుకోండి, ఏమీ బెంగ పెట్టుకోకర్లా. మంచి రోజు చూసుకుని సింహాసనాన్ని ఇంట్లో పెట్టి సింహాసనంలో పరంపరాగతంగా వస్తున్నటువంటి దైవాన్నే పెట్టాలి తప్ప ఇవాళ నాకు ఎవరు ఇష్టమో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోపెట్టరు. పరంపరాగతం అంటే మా వంశం అంతా కూడా, మా ముత్తాతగారు, మా తాతగారు, మా నాన్నగారు, వీళ్ళందరూ ఎవరిని పూజిస్తూ వచ్చారో వాళ్ళు సింహాసనంలో ఉంటారు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, పరంపరాగతంగా ఎప్పటి నుంచో మా ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధన చేస్తున్నారనుకోండి, పార్వతీ పరమేశ్వరుల్ని సింహాసనంలో ఉంచుతారు. కానీ నాకు రామాయణం అన్నా రామచంద్రమూర్తి అన్నా ఎంతో ఇష్టం అనుకోండి, ఆ రాముడెవరో కాదు ఈ శివుడే, ఆ సీతమ్మ ఎవరో కాదు ఈ పార్వతీదేవి, వాళ్లే సీతారాములు అన్న భావన చేస్తాను. అంతే తప్ప అయ్యో నాకు ఇష్టదైవం సీతారాములు, ఏమిటో మా తాతగారు మా నాన్నగారు వాళ్ళందరూ పార్వతీ పరమేశ్వరుల్ని కొలిచారు, ఈయనేమో పరంపరాగతంగా వచ్చింది సింహాసనంలో ఉండాలన్నాడు, ఆ వాళ్ళని పెట్టాం కానీ నాకు పూజ అయితే మాత్రం అలా చేయబుద్ధి వేయట్లేదు అని భావన చేయకూడదు. అందుకే శంకరాచార్యుల వారు పంచాయతన విధానాన్ని ఇచ్చారు పూజలో. ఒకటి గణపతి, రెండు సూర్యుడు, మూడు అంబిక, నాలుగు విష్ణువు, ఐదు శివుడు. ఇప్పుడు పరంపరాగతంగా మీ ఇంట్లో శివభక్తి తత్పరులు అనుకోండి, శివుణ్ణి మధ్యలో పెట్టి నలుగురిని చుట్టూ పెడతారు, నాలుగు దిక్కులా పెడతారు. మళ్ళీ ఎవ ఏ దిక్కున ఎవరు ఉండాలి అన్నది శాస్త్రం ఉంటుంది. పరంపరాగతంగా విష్ణువుని పూజించే వాళ్ళు అనుకోండి, విష్ణువుని మధ్యలో పెట్టి శివుణ్ణి, అంబికని, సూర్యుణ్ణి, గణపతిని నాలుగు దిక్కులా పెడతారు. విఘ్నేశ్వరుణ్ణి పరంపరాగతంగా పూజిస్తున్నారనుకోండి, విఘ్నేశ్వరుణ్ణి మధ్యలో పెట్టి సూర్యుణ్ణి, అంబికని, శివుణ్ణి, విష్ణువుని నాలుగు దిక్కులా ఉంచుతారు. పూజ చేసేటప్పుడు ముందు ఈ నలుగురికి పువ్వు వేస్తే తప్ప ప్రధాన దేవత దగ్గరికి వెళ్ళలేరు. నేను ఎవరిని పూజిస్తున్నానో వాడినే తప్ప ఇంకొక దైవం జోలికి వెళ్ళకూడదన్న భావన ఉండదు. ఈ గణపతి, ఈ విష్ణువు, ఈ అంబిక, ఈ సూర్యుడు, ఈ నలుగురి అనుగ్రహంతోటే నీ శివుడి దగ్గరికి ఎడతాను. ఇప్పుడు అందరి పూజ అందులోకి వచ్చేస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు చేసేటటువంటి నైమిత్తిక తిథులన్నీ ఆ ఐదులోకే వెళ్ళిపోతాయి. ఇక కొత్తగా అక్కర్లేదు. పూజ చాలా తేలికగా ఉంటుంది. పూజా మందిరం ఎంత తేలిగ్గా ఉంటుందంటే, బోలెడన్ని మూర్తులు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న పువ్వులు మర్నాడు తీస్తుంటే వేళ్ళు తగిలి కింద పడిపోతాయి, తప్పలా పడకూడదు. ఈ ఐదు ఉన్నాయి.
దీపావళి వచ్చింది, లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఉన్నారా అక్కడ లక్ష్మీనారాయణులు? అలాగే రథసప్తం వచ్చింది, ఉన్నాడా అక్కడ సూర్యుడు? విఘ్నేశ్వర చవితి వచ్చింది, ఉన్నాడా వినాయకుడు? శివరాత్రి వచ్చింది, ఉన్నాడా శివుడు? శ్రావణ శుక్రవారం వచ్చింది, ఉందా లక్ష్మి? మంగళగౌరీ వ్రతం వచ్చింది, ఉందా పార్వతీదేవి? మీరు ఏ తిథి చెయ్యాలన్నా అక్కడే ఉంటాయి ఐదు మూర్తులు. ఈ ఐదు మూర్తులకు ఆరాధన చేస్తే పరిపూర్ణమైనటువంటి పూజ పూర్తయిపోయినట్టే. అందుకని పరంపరాగతంగా ఎవరిని పూజ చేస్తున్నారో వారిని కులదైవంగా ఉంచుతారు, ఇష్టదైవం అని ఒకరు ఉంటారు. ఉదాహరణకి నేనే మా పరంపరాగతంగా శివుణ్ణి పూజ చేసి నాకు రామాయణం చెప్పి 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 రామచంద్రమూర్తి అంటే ఎంతో ఇష్టం అనుకోండి. నాకు పరమప్రీతి ఉన్నటువంటి రామచంద్రమూర్తిని విష్ణు స్వరూపంలో తులసిదళం వేసి, స్వామి మీ అనుగ్రహంతో మా కులదైవాన్ని పూజ చేస్తాను అని పరమశివుడికి పూజ చేస్తాను. పరమశివుడికి రాముడికి అభేదం ఈ విష్ణువుకి అన్న భావనతో చేస్తాను. ఇప్పుడు పరంపరాగతంగా మా ఇంట్లో ఎవరిని పూజ చేస్తున్నారో నాకు తెలియదు, ఎలా అని అనుకున్నారనుకోండి, సాధారణంగా అసలు ఆ ప్రశ్న తలెత్తదు. ఎందుకంటే తండ్రి గారో తాతగారో పెదనాన్నగారో పెనతండ్రి గారో ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఒకవేళ అలా మీకు తెలియలేదనుకోండి, తెలియనప్పుడు మీకు స్థానికంగా ఉన్నటువంటి మీ ఇంట్లో పౌరోహిత్యం చేస్తున్నటువంటి పురోహితుడిని అడిగితే మీ గోత్రాన్ని బట్టి చెప్తారు, ఫలానా వాళ్ళని ఆరాధన చేయండి అని. అలా కూడా పోనీ తెలియలేదనుకోండి, ఏమీ తెలియనప్పుడు శ్రీ మహావిష్ణువుని మధ్యలో ఉంచి మిగిలిన మూర్తుల్ని నాలుగు వైపులా ఉంచి పూజ చేయడం పరమశ్రేయస్కరం. విష్ణు పంచాయతనంగా పూజ చేయడం మంచిది. శివ పంచాయతనంగా ముందే మొదలు పెట్టకూడదు. ఎందుచేత అంటే మరికొన్ని నియమాలు తెలియవలసి ఉంటుంది. అందుకని విష్ణు పంచాయతనంగా పెట్టుకుని పూజ చేయడం తేలికవుతుంది.